హాయ్ హలో నమస్తే welcome back to Surat Bombay discount store. So ఈ రోజు అయితే మీరు సర్ప్రైజింగ్ ఆఫర్ కంటిన్యూగా జరుగుతూనే ఉంది కదా. సో మీకు చెప్తూనే ఉన్నాను, ఆఫర్ అనేది ఎప్పుడైనా అయిపోవచ్చు. మరి ఎప్పుడు ఈ మెగా ఆషాఢం సేల్ క్లోజ్ అవుతుంది? సో సండేతో ఈ మెగా ఆషాఢం సేల్ అయితే క్లోజ్ అయిపోతుంది. మరి సండేతో క్లోజ్ అవుతుంది కాబట్టి మీకోసం స్పెషల్ గా సండే కూడా షాప్ ఓపెన్. సో ఆదివారం కూడా మీకోసం షాప్ అయితే ఓపెన్ లో ఉంటుంది ఉంటుంది. సో ఈ స్పెషల్ ఆఫర్ లో ఈ రోజు ఏమి ఇవ్వబోతున్నాయి? సో వీడియోలో మనం మెగా ఆషాఢం సేల్ లో స్టార్టింగ్ లో మీకు సూపర్ సర్ప్రైజింగ్ ఆఫర్స్ ఇచ్చాం కదా. సో అలాగే ఎండింగ్ లో కూడా మీకోసం సూపర్ సర్ప్రైజింగ్ ఆఫర్స్ అయితే ఉన్నాయి. సో ఆఫర్స్ ఏంటో చూద్దాము. సో మెగా ఆషాఢం సేల్ సండేతో క్లోజ్ ఉంటుంది, సండే కూడా షాప్ ఓపెన్ లో ఉంటుంది. ఇప్పుడైతే సూరత్ ధరలు మీరు గుంటూరులో తీసుకోండి, ఎక్కడ దాకా వెళ్ళాల్సిన అవసరంలా, సూరత్ వెళ్ళాల్సిన అవసరం అవసరంలా. సో అన్ని కూడా ప్రత్యేకమైన తగ్గింపు ధరలు జరుగుతాయి. ఇది ఆఫర్ కాదండి, మీకు అంతకు మించి ఇక్కడ స్టాక్ ఫుల్ గా ఉంటుంది. అలాగే ప్రైసెస్ కూడా మీకు సూపర్ ప్రైసెస్ జరుగుతాయి. సో లేట్ చేయకుండా మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. మన మెగా ఆషాఢం సేల్ నుంచి ఈ రోజు వీడియోలో మీకు one two three four five six seven ఎనిమిది కొత్త డిజైన్లు. సో ఎనిమిది కొత్త డిజైన్లు సరికొత్త ప్రైసెస్ తో మీ ముందు తెచ్చేస్తున్నా. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ ఐటమ్ అయితే ఇచ్చేస్తున్నా మీకు సూపర్ ఐటమ్ అండి. సో మార్కెట్ ప్రైస్ చాలా హెవీ ఉంటుంది. So Surat Bombay discount store price వేరే ఉంటుంది. సో మీకోసం సూపర్ లవ్లీ స్పెషల్ ప్రైస్ ఈ రోజు ఆఫర్ ధర చెప్పే కదా మీకు. ఆషాఢం సేల్ స్టార్టింగ్ లో ఎన్ని స్పెషల్ ఆఫర్స్ ఇచ్చానో ఎండింగ్ లో కూడా అన్నే స్పెషల్ ఆఫర్స్ ఉంటాయి. ఆఫర్ అంటే ఆఫర్ ఏనండి, చాలా ప్రత్యేకమైన తగ్గింపు ధరలు ఉంటాయి. సో తప్పనిసరిగా మీరు స్టోర్ విజిట్ చేయండి. చూడండి మొత్తం కూడా ఇది పళ్ళు వస్తుంది, శారీ అంతా కూడా చాలా చాలా ఇది సూపర్ హిట్ డిజైన్ అండి. ఎన్నిసార్లు మనం స్టాక్ తీసుకొచ్చినా ఎన్నిసార్లు తీసుకొచ్చినా వన్ అవర్ లో అయిపోయే హాట్ కేక్ ఐటమ్ అనమాట. సూపర్ గా ఉంటుంది. సో ఒకసారి బ్లౌజ్ కూడా చూపిస్తా చూడండి. ఈ రోజు మన మెగా ఆషాఢం సేల్ నుంచి మీరు కొత్తగా ఛానల్ చూస్తున్నారా, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది బ్లౌజ్ వస్తుంది అనమాట. సో మీరు కొత్తగా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు అన్ని కూడా ఆఫర్లోనే జరుగుతాయి. సో అట్లాగే మీకు డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, మన ఛానల్ లింక్. చక్కగా మన గ్రూప్ లో జాయిన్ అవ్వండి. సూరత్ లో ఏం చీరలు కొత్త కొత్త తయారవుతున్నాయి, సో మీకైతే ఏం ప్రైస్ లో మన దగ్గర నుంచి లభిస్తున్నాయి అన్ని కూడా మీరు గ్రూప్ లో జాయిన్ అవ్వండి, చక్కగా చూసేయండి. సో మ్యాచింగ్ కూడా సూపర్ గా ఉంటుంది, ఎనిమిది రంగుల మ్యాచింగ్ అద్భుతంగా ఉంటుంది. ఇది కొత్త మోడల్, కొత్త డిజైన్, కొత్త కాన్సెప్ట్ అనమాట. సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. చూస్తున్నారు కదా కలర్స్ కాంబినేషన్స్ ఎలా ఉందో. సో ఈ రోజు మీకు ఆఫర్ ప్రైస్, ఇది ఏం ఆఫర్ ప్రైస్ లో దొరుకుతుంది అని ఎదురు చూస్తున్నారు కదా. సో ఖచ్చితంగా ఆఫర్ ప్రైస్ లో కాదు, అంతకు మించి స్పెషల్ ప్రైస్ లో జరుగుతుంది.
So Surat Bombay discount store నుంచి ఈ రోజు మెగా ఆషాఢం సేల్ నుంచి సో క్లోజింగ్ ఆఫర్ లో నేను మీకు ఇచ్చేస్తున్నాను టూ సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమే, కేవలం రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే. చూసారు కదా ఛాన్స్ కలెక్షన్. సో ప్రైసెస్ అంటే ఇలా ఉండాలి. ఆఫర్ అని చెప్పాం, ఆఫర్ ఇవ్వాలి. ఆఫర్ అని మీకు ఎప్పుడు అనిపిస్తుంది? మనం ప్రైస్ చెప్పినప్పుడు అనిపిస్తుంది కదా, ఆఫర్ కాదంతకు మించి అని. కేవలం రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే. నెక్స్ట్ మరొక నెక్స్ట్ మీ ముందు తీసుకొచ్చేసాను వాటర్ ప్రూఫ్ శారీస్. సో చూడండి, వాటర్ ప్రూఫ్ శారీస్ కి మళ్ళీ స్టోన్ వర్క్ అనమాట, కట్ వర్క్. సో చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి, అస్సలు మిస్ అవ్వద్దు. సో మీకోసం మళ్ళీ సర్ప్రైజింగ్ ప్రైస్. సో ఈ రోజు ఆఫర్ లో మీకు అన్ని కూడా సర్ప్రైజింగ్ ప్రైస్ లోనే దొరుకుతాయి. చూడండి, మొత్తం శారీ అంతా కూడా ఫుల్ కట్ వర్క్ స్పెషల్ గా ఉంటుంది. సో వీటిని వాటర్ ప్రూఫ్ శారీస్ అంటారు. చాలా అసలు వాటర్ పడినా అలా జారిపోతూ ఉంటాయి. లేటెస్ట్ ఫ్యాబ్రిక్ అనమాట. ఐటమ్ వచ్చేసరికి లేటెస్ట్ ఫ్యాబ్రిక్ సూపర్ గా ఉంటుంది. Don't miss it, అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ స్పెషల్ ఐటమ్స్ ని. చూడండి, శారీ మొత్తం కూడా స్పెషల్ కట్ వర్క్ లో ఉంటుంది. సో ఈ రోజు ఇది కూడా ఆఫర్ ప్రైస్ లో. ఇదే కాదు, మన స్టోర్ లో మీరు ఏది టచ్ చేసినా, మన స్టోర్ లో మీరు ఏది టచ్ చేసినా ఆఫర్ ఉంటుంది. సో ప్రతి దాని మీద కూడా ఆఫర్ ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు ఆఫర్ ప్రైస్ కేవలం త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే, కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఐదు రంగుల మ్యాచింగ్ మస్తు జబర్దస్త్ గా ఉంటుంది. ఐటమ్ మాత్రం మిస్ చేసుకోవద్దు. మళ్ళీ చెప్తున్నా, కొత్త స్టాక్ మీద ఆఫర్ తీసుకోండి, పాత స్టాక్ మీద కాదు, కొత్త స్టాక్ మీద ఆఫర్ ఇస్తున్నాను. సో మన మెగా ఆషాఢం సేల్ సండేతో క్లోజ్ అయిపోతుంది. ఎవరైనా ఈ సేల్లో ఈ సేల్లో మీరు ఎంత కొంటే అంత లాభం అండి. ఖచ్చితంగా చెప్తున్నాను, ఇది నేను చెప్పిన మాట కాదు, కస్టమర్స్ చెప్తున్న మాట. ఈ ఆషాఢం సేల్లో మీరు ఎంత కొంటే అంత మీకు ఎక్స్ట్రా డబుల్ ప్రాఫిట్ లాభం వస్తుంది అనమాట. సో నెక్స్ట్ మోడల్ ఏం నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ క్రషింగ్ స్పెషల్ అనమాట. సో చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి, అది కూడా మంచి కలంకారీ స్పెషల్ తో. సో క్రషింగ్ అయితే ఇప్పుడైతే చాలా అంటే చాలా సూపర్ గా నడుస్తుంది. మా దగ్గర అయితే ఇంకా సూపర్ గా పరిగెడుతుంది. సో అంతేకాకుండా మీకు స్పెషల్ డిజైన్ కూడా టచ్ అప్ చేసా చూడండి, మంచి స్పెషల్ అనమాట, హెవీ కలంకారీ. సో శారీ అంతా కూడా ఇది మొత్తం కూడా సెల్ఫ్ క్రష్ తో చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో శారీ అంతా కంటిన్యూగా ఫుల్ కలంకారీ. అట్లాగే బార్డర్ కూడా చూడండి, మంచి స్పెషల్ బార్డర్ అనమాట. చాలా హెవీ జరీ బార్డర్ వస్తుంది, సూపర్ గా ఉంటుంది. బ్లౌజ్ కాంట్రాస్టేగా, సో బ్లౌజ్ కూడా కాంట్రాస్టే ఉంటుంది చూడండి, బ్లౌజ్ కూడా కాంట్రాస్టే ఉంటుంది. సో మంచి స్పెషల్ బ్యూటిఫుల్ ఐటమ్ అండి. ఈ ఐటమ్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. అంటే మిగతా ఐటమ్ మిస్ చేసుకోమని కాదు, ఇది స్పెషల్ అని చెప్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ ఐటమ్ మాత్రం సూపర్ బ్యూటిఫుల్ ప్రైస్ లో దొరికింది మీకు. సో మన మెగా ఆషాఢం సేల్ నుంచి ఈ బంపర్ ఐటమ్ మీకు ఇచ్చేస్తున్నాను. సో సండేతో షాప్ అయితే క్లోజ్ లో ఓపెన్ లోనే ఉంటుంది మీకోసం. సండే షాప్ ఓపెన్ లోనే ఉంటుంది, ఆఫర్ కూడా రన్నింగ్ లోనే ఉంటుంది. ఆదివారంతో అయితే ఆఫర్ కూడా అయిపోతుంది. సో తొందరగా స్టోర్ కి అయితే వచ్చేసేయండి. ఈ రోజు మన మెగా ఆషాఢం సేల్ నుంచి కలర్స్ చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ కలర్స్ చూడండి, బ్యూటిఫుల్ కలర్స్ మ్యాచింగ్ అనమాట. చాలా స్పెషల్గా ఉంటుంది. మీరు ఇలా తీసుకెళ్తే మీకు అలా అయిపోతుంది ఐటమ్, అంత ఫాస్ట్ ఐటమ్ ఇదంతా కూడా. సో ఎనిమిది రంగుల మ్యాచింగ్తో అయితే అవైలబుల్ ఉంది ఈ బ్యూటిఫుల్ ఐటమ్ వచ్చేసరికి. సో కలర్స్ కాంబినేషన్ చూసారు కదా, చాలా చాలా స్పెషల్ కలర్స్ మ్యాచింగ్ అనమాట. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో మీకు దొరుకుతుంది మన మెగా ఆషాఢం సేల్ నుంచి just three ninety nine rupees మాత్రమే, కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. మరి ఇలాంటి లక్కీ ఛాన్స్ ఐటమ్స్ కావాలి అంటే స్టోర్ అయితే ఖచ్చితంగా మీరు విజిట్ చేయాల్సిందే. స్టోర్ విజిట్ చేస్తే మీకు వచ్చే లాభాలు కూడా చెప్తాను. సో ఇక్కడ <clears throat> మీకు ఒక ఈ వీడియోలో ఫైవ్ సిక్స్ డిజైన్స్ జనరల్గా చూపిస్తాం అనుకోండి. ఇక్కడ చూపించాల్సిన డిజైన్స్ ఎన్ని ఉంటాయో చూడండి. ఇవన్నీ కూడా మీకు ఇంకా షేర్ చేయని డిజైన్స్, ఇవన్నీ చాలా ఉంటాయి. సో ఇంతే కాదు, ఇది జస్ట్ ఇంకా మన షాప్లో ఇంకా చాలా ఐటమ్స్ ఉంటాయి. ఫస్ట్ ఫ్లోర్లో tops, leggings, jeans, westerns, two piece sets, three piece sets, offer items. కిందకి వెళ్తే ఫస్ట్ కింద గ్రౌండ్ ఫ్లోర్లో లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, నైటీస్, టవల్స్, లుంగీస్. చూడండి ఎన్ని రకాల ఐటమ్స్ ఉంటాయో, డైలీ వేర్, ఫ్యాన్సీ. సో అన్ని రకాల ఐటమ్, మీరు బిజినెస్ కు సంబంధించిన ప్రతి ఐటమ్ కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉంటుంది. సో తప్పకుండా మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే స్టోర్ విజిట్ చేయండి. ఊరికి అటు ఇటు తిరిగి టైము మనీ వేస్ట్ చేసుకోవద్దు, చాలా రెండు విలువైనవే. సో ఇప్పుడైతే ఖచ్చితంగా చెప్తున్నా, సూరత్ ధరలు ఖచ్చితంగా గుంటూరులో తీసుకోండి, తీసుకోండి, తీసుకోండి. సో ఇవన్నీ కావాలంటే వచ్చేసేయండి, ఓకేనా. నెక్స్ట్ మోడల్ ఏం రెడీగా ఉందో మీకు ఆఫర్ ప్రైస్ బ్యూటిఫుల్ ఐటమ్ అయితే మీకు ఇచ్చేస్తున్నాను. మస్తు ఐటమ్ అనమాట, సూపర్ గా ఉంటుంది, చాలా స్పెషల్ క్రియేషన్ ఇది కూడా. ఈ రోజు మీకు ఎక్స్క్లూజివ్ గా మన మెగా ఆషాఢం సేల్ నుంచి ఒక సూపర్ ప్రైస్ లో అయితే అందజేస్తాను. సో చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ శారీ చూడండి, సో ఎక్సలెంట్ గా ఉంటుంది అనమాట. బాడీ వర్క్ కానీ డిజైన్ కానీ దీంట్లో చాలా డిజైన్స్ అయితే ఈ రోజు అయితే రీస్టాక్ అయిపోయినాయి. శాంపుల్ గా మీకు కూడా చూపించేస్తున్నాను. సో మీరు ఆర్డర్ పెట్టుకుంటే చాలా మంచి మంచి డిజైన్స్ వచ్చేసి మీకోసం ఒకటి డిజైన్ చూసి నేను పార్సిల్ చేసేస్తాను. సో ఒకసారి బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ స్పెషల్ అండి, శారీ మొత్తం కూడా ఫుల్ వీవింగ్ స్పెషల్ ఉంటుంది. బ్లౌజ్ ఇంకా స్పెషల్ ఉంటుంది చూడండి, ఎంత హెవీ వర్క్ ఉంటుందో చూడండి బ్లౌజ్. సో చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది అనమాట. బ్లౌజ్ దగ్గరగా చూపించు. సో ఈ రోజు మీకు ఒక మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే ఇచ్చేస్తున్నాను, మామూలు ఆఫర్ కాదు. మన మెగా ఆషాఢం సేల్ నుంచి బంపర్ ఆఫర్. ఏం చెప్తున్నాను, బంపర్ ఆఫర్ లో ఇస్తున్నాను ఈ రోజు. సో అస్సలు మిస్ చేసుకోవద్దు రీసెల్లర్స్. జస్ట్ ఈ రోజు మన offer price Surat Bombay disco store నుంచి మెగా ఆషాఢం సేల్ నుంచి ఈ రోజు మీకు దొరుకుతుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి just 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 four seventy nine, కేవలం నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే. విన్నారు కదా ప్రైసెస్. ఇప్పుడు చెప్పండి, మీకు ఖచ్చితంగా దొరుకుతున్నాయి కదా ఆఫర్లో, కాదు అంతకు మించి స్పెషల్ ఆఫర్లో just four seventy nine rupees మాత్రమే ఈ బంగారం మీ సొంతం చేసుకోండి, ఓకేనా. సో ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మరిన్ని అప్డేట్స్, మరిన్ని కొత్త మోడల్స్ డైలీ మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే. నెక్స్ట్ అలాగే డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, లింక్ క్లిక్ చేసుకోండి, మన గ్రూప్ లో జాయిన్ అవ్వండి, డైలీ అప్డేట్స్ చక్కగా చూడండి. నెక్స్ట్ మరొక ఐటమ్ ఐటమ్ అయితే తీసుకొచ్చేసాను చూడండి.
క్రషింగ్ లో చాలా స్పెషల్ గా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ బార్డర్ చూడండి. సో చాలా స్పెషల్ గా. సో అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ అమ్మాలనుకుంటే మన స్టోర్ విజిట్ చేయండి. అందరికన్నా తక్కువ ధరకి మీరు అమ్మేయాలనుకుంటే మన స్టోర్ విజిట్ చేయండి. మన స్టోర్ ఎక్కడ ఉంది? మీ అందరికీ అందుబాటులో గుంటూరులో సిటీ మార్కెట్ లో ఉంటుంది. సో ఇంకొక స్పెషల్ విషయం చెప్తా చూడండి. అందరూ అమ్మే శారీస్ మీరు తీసుకెళ్ళి ఏం చేస్తారు? అవే తీసుకెళ్ళి సపో జనరల్గా అందరి దగ్గర దొరికే ఐటమ్ ఎందుకు? సో అవే మీరు తీసుకెళ్ళి మీ షాపుల్లో మీ ఇంటి దగ్గర మీరు అమ్మే ఐటమే వాళ్ళు అమ్మి, వాళ్ళు అమ్మే ఐటమే మీరు అమ్మి, అక్కడ మూడు వందలకి ఇస్తున్నారు, ఇక్కడ రెండు తొంభైకి ఇస్తున్నారు, ఇక్కడ రెండు డెబ్బైకి ఇస్తున్నారు అని పది రూపాయల కోసం కొట్టుకుంటా ఉంటారు మీరు ఇంటి దగ్గర చిన్న చిన్న షాపుల్లో, పెద్ద షాపులో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు. డిఫరెంట్ ఐటమ్ తీసుకెళ్ళండి, డిఫరెంట్ కాన్సెప్ట్ ఐటమ్ తీసుకెళ్ళండి. రెగ్యులర్గా దొరికే ఐటమ్ కాకుండా మార్కెట్లో కొత్త వెరైటీ ఐటమ్, కొత్త మోడల్స్ తీసుకెళ్ళండి. సో మళ్ళీ చెప్తున్నాను, కొత్త వెరైటీ తీసుకెళ్ళండి. సూరత్ లో తయారైపోయిన కొత్త డిజైన్స్ ఫస్ట్ మన దగ్గరికి వచ్చేస్తాయి. ఇది కంప్లీట్ గా సూరత్ వాళ్ళ షాపు ఇప్పుడైతే మీకోసం అందుబాటులోనే ఉంది. ప్రైసెస్ కూడా మీకోసం అందుబాటులో తీసుకొచ్చేసాము. చూడండి పళ్ళు పార్ట్ మొత్తం కూడా క్రషింగ్ వస్తుంది. బోల్డ్ బార్డర్ చూడండి, ఎంత స్పెషల్ బార్డర్ ఉంటుందో హెవీగా. సో ఈ రోజు ఇది కూడా ఆఫర్ ప్రైస్ లోనే, ప్రతిదీ కూడా మీకు ఆఫర్ ప్రైస్ లోనే. కొత్త వెరైటీస్, కొత్త మోడల్స్ తీసుకెళ్ళండి. మీరు అనేక రకాల షాపులో పర్చేస్ చేస్తూ ఉంటారు, మనం ఏం కాదంటలేదు. బ్లౌజ్, సో బ్లౌజ్ సో మరి మీరు వెళ్ళిన చోటల్లా కొత్త స్టాక్ దొరుకుతుందా? హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను, మన దగ్గర దొరికినంత కొత్త స్టాక్ అయితే దొరకదు. అట్లాగే మన ఆఫర్ ప్రైసెస్ లో కూడా మీకు దొరకవు. సో ఖచ్చితంగా చక్కగా స్టోర్ అయితే విజిట్ చేసేయండి, కొత్త మోడల్స్ కొత్త వెరైటీస్ కోరుకునే వాళ్ళ కోసం. సో కలర్స్ మ్యాచింగ్ చూద్దాం. కలర్స్ మ్యాచింగ్ సూపర్ ఉంటుంది. ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో ఇచ్చేస్తాం మీకు కేవలం త్రీ ఎయిటీ నైన్ రూపీస్ మాత్రమే, కేవలం మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఈ ఛాన్స్ కలెక్షన్, ఈ ఛాన్స్ ఐటమ్ మాత్రం మిస్ చేసుకోవద్దు. మంచి స్పెషల్ క్రష్ ఐటమ్ ఇది కూడా, ఓకేనా? నెక్స్ట్ మరొక మోడల్ ఏం రెడీగా ఉందో స్పెషల్ ఐటమ్. సో చూడండి item beautiful cut work item, చాలా స్పెషల్ గా ఉంటుంది. సో శారీ అంతా కూడా ఫుల్ ఇంతే స్పెషల్ గా ఉంటుంది అన్నమాట ఐటమ్. సో ప్రత్యేకంగా ఇది కూడా ఓపెన్ చేయాలా? అవసరం లేదా? చేయమంటారా? సరే చేస్తా పోండి మీకోసం. ఎందుకంటే శారీ అంతా ఫుల్ స్టోన్ వస్తుంది, చాలా స్పెషల్గా ఉంటుంది. కట్ వర్క్ కూడా చూడండి, కట్ వర్క్ కూడా ఇది స్పెషల్గా ఉంది. ఎట్లా గమనించండి, కట్ వర్క్ కూడా అప్ అండ్ డౌన్తో కొంచెం డిఫరెంట్, దగ్గరికి చూపించండి. కట్ వర్క్ కూడా డిఫరెంట్ లుక్ ఉంది కదా, అప్ అండ్ డౌన్తో స్పెషల్గా. సో అలాగే కంటిన్యూగా శారీ మొత్తం వస్తుంది. సో దీంట్లో కలర్స్ మ్యాచింగ్ ఉంటుందండి. కలర్స్ మ్యాచింగ్ చూస్తే మాత్రం ఎవడైనా టెంప్ట్ అవ్వాల్సిందే, అట్లాంటి special colours matching. So offer అంటేనే మన సిస్టర్స్, అక్కా చెల్లెళ్ళు, అన్నదమ్ములు పరిగెత్తుకుంటూ వస్తారు. కానీ మీరు వెళ్ళిన తర్వాత అక్కడ నిజమైన ఆఫర్ ఉందా లేదా కొంచెం అక్కడే మీరు డిసప్పాయింట్ అవుతుంటారు కదా. సో మనం ఏం చెప్తున్నామంటే ఇది ఆఫర్ కాదు, అంతకు మించి ఇస్తున్నా మీకు, అంతకు మించి కలెక్షన్ ఇస్తున్నా, అంతకు మించి ఆఫర్ ఖచ్చితంగా ఇస్తున్నా. ఇస్తున్నానా లేదా? ఇస్తున్నాను కదా, అది మీకు తెలుసు. మన స్టోర్ విజిట్ చేస్తున్న ప్రతి కస్టమర్ ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారో ఎక్కడికి వచ్చి చూసిన తర్వాత కలెక్షన్.
సూపర్ ప్రైసెస్ సూపర్. ఏం ధరలు చెప్తున్నావో అదే ధర ఉందన్న. మిగతా చోట్లకి వెళ్తే ప్లస్ జిఎస్టీ అంటారు, అది అయిపోయింది అంటారు, ఇది అయిపోయింది అంటారు. సో ఇట్లా రకరకాల కారణాలు చెప్తారు. అది లేదు, ఇది ఉందంటారు, ఇది లేదు. అది- నువ్వు అట్లా కాదన్నా, ఏదైతే చెప్తున్నావో అదే ఉంది, ఏదైతే చూపిస్తున్నావో అదే ఇస్తున్నావు అని చాలా మంది కస్టమర్స్. ఫస్ట్ కస్టమర్కి ట్రస్టెడ్ అంటే నమ్మకం ఉండాలి. అదే నమ్మకం సంపాదించుకున్నాము. అదే నమ్మకం మీకు కూడా. కొత్త వాళ్ళైతే విజిట్ చేయండి, అదే నమ్మకం మీకు ఇస్తాము. తీసుకెళ్ళిన ప్రతి కస్టమర్ ఏం చెప్తారంటే, హండ్రెడ్ పర్సెంట్ లాభాలతో మీ స్టాకు అమ్మగలుగుతున్నాము అనే ఒక్క మాటే వస్తుంది. ఎన్నో షాపులు తిరిగాము, సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్కి వచ్చాక అన్ని షాపులు మర్చిపోయాము. ఇదే మాట ప్రతి కస్టమర్ అంటారు, మీరు కూడా అంటారు, మీరు కూడా వస్తే. చూడండి, ఈ రోజు ఈ ఐటమ్ ఆరు రంగుల మ్యాచింగ్ తో అవైలబుల్ గా ఉంది. సో మనం ఇస్తున్నాము మన మెగా ఆషాఢం సేల్ నుంచి. సండే షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. సండే దాకా ఈ ఆఫర్ కూడా ఉంటుంది. ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే, కేవలం నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అన్ని జిఎస్టీలు, అన్ని ఛార్జెస్ అన్ని కలిపే, ఎక్స్ట్రా ఏమి ఉండవు. ఏం ప్రైస్ చెప్పామో అదే ప్రైస్ వస్తుంది, ఓకేనా? Just four forty nine rupees మాత్రమే ఈ స్పెషల్ ఆఫర్ మీకోసం.
నెక్స్ట్ మోడల్
ప్యూర్ వామ్ సిల్క్ అయితే తీసుకొచ్చేసాను. సో ఇది ప్యూర్ బెనారస్ వామ్ సిల్క్, చాలా అంటే చాలా సూపర్ గా ఉంటుంది. చిన్న వయసు నుంచి పెద్ద వయసు దాకా ప్రతి ఒక్కళ్ళు కట్టగలిగే సూపర్ ఐటమ్ అనమాట. సో ఖచ్చితంగా మెయింటైన్ చేయండి. ఈ స్టాకు చాలా బాగుంటుంది, మీకు మంచి లాభం తీసుకొచ్చి పెట్టింది. ఐటమ్ మాత్రం సూపర్ గా ఉంటుంది. శారీ చూస్తే వావ్ అంటారు, బ్లౌజ్ చూస్తే డబల్ వావ్ అంటారు అనమాట. సో శారీ మొత్తం కూడా ప్యూర్ జరీ అండి, చాలా బుట్టి, డార్క్ బుట్టి, సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో శారీ చూస్తే ఏమంటారు? వావ్ అంటారు. సో దీని బ్లౌజ్ చూస్తే మాత్రం సూపర్ వావ్ అంటారు, డబల్ వావ్ అంటారు. అంత స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో పింక్ కాదు, కాంట్రాస్టే ఉంటుంది. సో చూడండి, సో మంచి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది లక్కీ కస్టమర్స్. సో షాప్కి వచ్చిన వాళ్ళకి అయిపోతుందో ఆన్లైన్ అయిపోతుందో తెలియదు. సో ఎనిమిది లక్కీ కస్టమర్స్ కి ఎనిమిది బాక్సులు అయితే ఉన్నాయి. సో బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ చూస్తే మళ్ళీ wow, super wow, double wow అంటారనమాట. సో అంత స్పెషల్ బ్లౌజ్ అయితే వస్తుంది దీనికి. మంచి హెవీ పట్టు బ్లౌజ్, ప్యూర్ బెనారస్ పట్టు బ్లౌజ్, సూపర్ ఎక్సలెంట్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో ఫుల్ కాంట్రాస్ట్ బ్లౌజ్. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో దొరుకుతుంది మీకోసం ఈ chance lucky collection item five seventy five five sixty five rupees మాత్రమే. ఓ ఆఫర్, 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 ఆఫర్ అంటే మీరు రావాలా, తీసుకోవాలా, అమ్మేయాలా, చకచక మళ్ళీ రావాలా. సో ఐదు వందల అరవై ఐదు రూపాయలు మాత్రమే. So lucky collection, lucky price. So ఇలాంటి కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ కోసం అయితే మీరు డైలీ మన స్టోర్ అయితే విజిట్ చేస్తూనే ఉన్నారు. వీక్లీ టూ త్రీ టైమ్స్ వచ్చేవాళ్ళు బోల్డంత మంది ఉన్నారు. డైలీ కలెక్షన్ మారిపోయిందండి, ప్రతిరోజు కొత్త కలెక్షన్ వస్తూనే ఉంటుంది. సో తప్పకుండా అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయండి, ఓకేనా? నెక్స్ట్ ఇంకొక beautiful two collection ready waiting లో ఉన్నారు కస్టమర్స్.
రాయచోటికి కస్టమర్స్, రాయచోటి కస్టమర్ చాలా పాపం చాలా సార్లు మెసేజ్ పెట్టింది ఐటమ్ ఉందని. మేడం గారు వచ్చేసింది, పోయినసారి కూడా వచ్చింది, కానీ మీకు నేను మెసేజ్ పెట్టే లోపు అయిపోయింది, సారీ ఏమనుకోవద్దు. సో మీకోసమే ప్రత్యేకంగా చెప్తున్నాను, పోయినసారి కూడా వచ్చింది మేడం, మళ్ళీ చెప్తున్నాను, మెసేజ్ పెట్టే లోపు మీకు అవైలబుల్ ఉన్న లోపల ఇక్కడ స్టాక్ అయిపోయింది. ఒక్క పార్సిలే వచ్చింది అప్పుడు, మళ్ళీ ఇప్పుడు పార్సిల్ అయితే ఓపెన్ చేసాము. సో మీకు ఎన్ని కావాలా, రెండు కావాలా, మూడు సెట్లు కావాలా, ముందుగానే పెట్టుకోండి. సూరత్ నుంచి స్టాక్ రావడం కూడా చాలా కష్టంగానే ఉంది ఈ సీజన్కి. సో ఎప్పుడు స్టాక్ దొరికితే అప్పుడు కొనేయాలా, పక్కన పెట్టేసుకోవాలా. చూడండి మంచి స్పెషల్ బ్యూటిఫుల్ కలెక్షన్. సో ఇదైతే మనం టూ త్రీ టైమ్స్ అమ్ముతూనే ఉన్నాము, కస్టమర్ నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ ఐటమ్ మాత్రం చాలా బ్యూటిఫుల్ కలెక్షన్. మీరు ఇప్పటి వరకు తీసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా తీసుకోండి, చాలా బాగుంటుంది. చూడండి బ్లౌజ్ ఆపోజిట్ బ్లౌజ్ వస్తుంది, మెయిన్ కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది, జబర్దస్త్ ఉంటుంది, కలర్స్ మ్యాచింగ్ సూపర్గా ఉంటుంది అనమాట. సో ఈ రోజు ఇది కూడా మంచి బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది. ఈ రోజు బ్యూటిఫుల్ ప్రైస్లోనే మళ్ళీ మీకు ఇచ్చేస్తా. ఏం ప్రైస్లో ఇస్తా? బ్యూటిఫుల్ ప్రైస్ ఇస్తాను, మంచి super price, just four forty nine rupees మాత్రమే, కేవలం నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. చూసారు కదా, మంచి డార్క్ మ్యాచింగ్ తో వస్తుంది, సూపర్ స్పెషల్ గా ఉంటుంది. మన మెగా ఆషాఢం సేల్ నుంచి మీకైతే ఫోర్ ఫార్టీ నైన్ లోనే దొరికింది. సండే కూడా షాప్ ఓపెన్ లో ఉంటుంది, సండేతో ఆఫర్ అయితే అయిపోతుంది. సో తొందరగా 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 వచ్చేసేయండి మీరు బిజినెస్ చేసుకునే వాళ్ళైతే. ఇంకా ఇలాంటి కలెక్షన్ మోడల్స్ వెరైటీస్ టాప్ సెక్షన్కి వెళ్తే మాత్రం టాప్ లెవెల్లో ఉంటాయండి ఆఫర్. మార్కెట్ ప్రైస్ ఉంటుంది సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్, మన ప్రైస్ ఉంటుంది three forty nine three ninety nine, three piece sets work item. So మీరు స్టోర్కి రండి, స్టోర్కి రండి, కళ్ళతో చూసి కొనుక్కోండి, ఓకేనా. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ మూడు నాలుగు ఐదు ఆరు రంగు ఇంకా ఉన్నాయా, ఏడు రంగుల కాంబినేషన్ అయితే అవైలబుల్ గా ఉంది. లైట్ కూడా ఇచ్చేసి. సో మరి డార్క్ మ్యాచింగ్ చూపించావన్నా ఓకే, మరి లైట్ మ్యాచింగ్ ఎక్కడ? ఇదిగో ఇక్కడ లైట్ మ్యాచింగ్ మస్తు ఉంటుందండి, మస్తు స్పెషల్ గా ఉంటుంది అన్న. Light matching okay, dark matching okay. నువ్వు కలర్స్ చూపించినా చూపించకపోయినా మేము తొందరగా ఆర్డర్ పెట్టుకుంటాం. ప్రైస్ చెప్పు, ప్రైస్ చెప్పు, ప్రైస్ చెప్పు, అదే కదా మీరు అడిగేది. సో కంగారు ఎందుకు, మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకు ఏది దొరికినా కూడా నీకు మంచి ప్రైసే కదా దొరికేది. సో ప్రైస్ చెప్తాను, ముందు నిదానంగా ఈ లైట్ కలర్స్ మ్యాచింగ్ కూడా చూడండి. ఓ లైట్ మ్యాచింగ్ ఎక్కువ వచ్చింది. So dark matching light matching సమానంగా వచ్చింది. Eight eight sixteen sixteen pieces కావాలా తీసుకోండి, చక్కగా తీసుకోండి, బ్యూటిఫుల్ ప్రైస్ ఇస్తాను. లేదు ఒక పది పీసెస్ కావాలా తీసుకోండి, లేదు ఎనిమిది కావాలా అంత మించి తక్కువకి వెళ్ళొద్దు. సో ఎనిమిది పీసెస్ డార్క్ కావాలన్నా తీసుకోండి, లైట్ కావాలన్నా తీసుకోండి, లైట్ డార్క్ మిక్స్ చేసైనా తీసుకోండి. ఈ మెగా ఆషాఢం సేల్లో మిక్సింగ్ లో కొట్టేద్దాం మీకోసం. సో డార్క్ నాలుగు లైట్ నాలుగు ఇప్పుడు ఓకేనా. సో అట్లా కూడా తీసుకోండి, మీ చాయిస్ మీకే వదిలేస్తున్నాను. సో ఎనిమిది పీసెస్ అయితే తీసుకోండి, డార్క్ లైట్ మిక్స్ చేసి. ఈరోజు offer price full work Bengali cotton pure work లో ఈ రోజు ఇస్తున్నా మీకోసం ఫోర్ వన్ నైన్ అంతే, ఫోర్ ట్వంటీ కదా, ఫోర్ వన్ నైన్. సో ఇంతకుముందు ఫోర్ ఎయిటీ ఉంది. మన మెగా ఆషాఢం సేల్ గురించి మీకు ఇస్తున్నాను నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే. బ్యూటిఫుల్ మ్యాచింగ్, బ్యూటిఫుల్ ప్రైస్ కదా. మళ్ళీ చెప్తున్నాను, అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ తీసుకోండి, తక్కువ ధరకు తీసుకోండి. సో రెగ్యులర్ గా అన్ని చోట్ల తిరిగే డిజైన్స్ అయితే రావద్దు. కొత్త డిజైన్లు, కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ కావాలంటే రండి. మీకోసం ఈ Surat Bombay discount store Sunday కూడా ఓపెన్ అయితే చేసేస్తున్నాను. ఈ సండే మాత్రమే ఓపెన్. ఆ నెక్స్ట్ సండే ఉండిద్దా లేదా అనేది నేను మళ్ళీ చెప్తాను, ఓకేనా? నెక్స్ట్ సండే మాత్రమే స్టోర్ ఓపెన్ లో ఉంటుంది. సో ఇది కూడా చాలా మంది కస్టమర్స్ రిక్వెస్ట్ మీద ఓపెన్ చేస్తున్నాను. సో చాలా మంది కస్టమర్స్ సండే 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 చేయి, ఓపెన్ చేయని. సో మీకోసం ఓపెన్ చేస్తున్నాను. మన సండే అయితే సూపర్ గా స్టోర్కి అయితే వచ్చేసేయండి. సో ఈరోజు బ్యూటిఫుల్ కలెక్షన్ చూసారు కదా. ఇట్లా ప్రతిరోజు మీకు కొత్త కలెక్షన్ వస్తూనే ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడితే షేర్ చేయండి. నెక్స్ట్ మీకోసం మళ్ళీ సూపర్ వీడియోతో మీ ముందుకు వస్తాను.